మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, జాగ్రత్త కలిగి ఉండమని దేవుడు సెలవిస్తున్నాడు. అనేక సందర్భాల్లో అనేక పర్యాయాలు పరిశుద్ధ గ్రంథం ద్వారా జాగ్రత్త కలిగి ఉండమని దేవుడు హెచ్చరించాడు. దేవుడు చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, జాగ్రత్త కలిగి ఉండకపోతే ఈ లోకంలో మనము మరి ఎన్ని కష్టాలు పడతామో మనందరికీ తెలిసిందే. దేవుని విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలని ప్రభు వాక్యం సెలవిస్తుంది. కొన్ని వాక్యాలు మరి బైబిల్ నుంచి చూద్దాం. దేవుని బిడ్డలారా, కీర్తనలో 119:4, నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. దేవుడు ఆజ్ఞాపించారంట. ఏమని? ఆయన ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనాలని. గైకొనకపోతే ఏమైతే దేవుని బిడ్డలారా? గైకొనకపోతే మనము దేవుని సంబంధులము కాము, అపవాది సంబంధులము అయిపోతాము. జలప్రళయంలో నోవాహు కుటుంబం రక్షించబడిన, మరి లోతు కుటుంబము సొదొమ గొమొర్రా విషయంలో మరి అగ్నిగంధకములను రక్షించబడిన వారు జాగ్రత్త కలిగి ఉన్నారు కాబట్టి వారు వారి కుటుంబాన్ని రక్షించుకోగలిగిన కొన్నారు. దేవుని బిడ్డలారా గమనించండి. కాబట్టి జాగ్రత్త కలిగి ఉండాలని దేవుడు ఆజ్ఞ. కాబట్టి ఈ దేవుడు ఇచ్చేటువంటి ఈ ఆజ్ఞని మనం పాటించాలి. ఆజ్ఞాతిక్రమమే పాపం అవుతుందని బైబిల్ వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా గమనించండి. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 12వ వచనంలో, దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము. దేవుని మర్చిపోతే ఎట్లండి? ఈ క్షణం మనం సజీవంగా ఉన్నామంటే అదే దేవుని మహా ఉచితమైన కృపే కదా. మనము ఏమిచ్చి దేవుని రుణం తీర్చుకోగలం దేవుని బిడ్డలారా గమనించండి. కాబట్టి మనం కష్టాల్లో, నష్టాల్లో, శోధనలో, బాధల్లో, వేదనలో ఉన్నప్పటికీ దేవుడు మన ఉచితమైన కృపను బట్టి మనల్ని రక్షించి మన కష్టాలని నష్టాలని తీరుస్తూ మరి సకల సదుపాయాలు ఏర్పాటు చేస్తూ దేవుడు తన ఉచితమైన కృప ద్వారా మనల్ని రక్షిస్తున్నటువంటి దేవుణ్ణి మనం మర్చిపోగలమా? మర్చిపోవటం అనేది మరి ఘోరమైన మరి ఆలోచన. దేవుని బిడ్డలారా దేవుని నిత్య నిరంతరం దేవుని సన్నిధికి వెళుతూ దేవుని ఆజ్ఞలు పాటిస్తూ సంఘంలో, సమాజంలో, మరి కుటుంబముల మధ్య సఖ్యత కలిగి సమాధానం కలిగి ఉండటం అనేది దేవుడు చెప్పే మరి ఆజ్ఞే కదా. దేవుని బిడ్డలారా గమనించండి. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుడు చెప్పాడు. మరి పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో దేవుణ్ణి మరి ప్రేమించమని చెప్పాడు కదా దేవుని బిడ్డలారా. అట్లే విధంగా మనం జాగ్రత్త కలిగి ఉండాలి. ఏ విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి ఒకసారి చూద్దామా?
కీర్తనలు 119:9, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకొందురు అని క్వశ్చన్ చేస్తున్నాడు. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకున్నట్టు చేతనే కదా. చూడటం వేరు, జాగ్రత్తగా చూడటం వేరు. దేవుని బిడ్డలారా గమనించినట్లయితే దేవుని వాక్యాన్ని ప్రతి ఒక్క బిడ్డ చదువుతూ దినదినము మరి ఎక్కువ సమయం దేవునిలో గడపటానికి మనము ప్రయత్నం చేయాలి. దేవుని బిడ్డలారా, యవనస్తులు ముఖ్యంగా వారి యొక్క నడతని దేని చేత శుద్ధిపరచుకుంటారు? కానీ దేవుని వాక్యం ద్వారానే. దేవుని బిడ్డలారా గమనించండి. కాబట్టి ఈ లోకంలో ఇప్పుడు పబ్బులు, క్లబ్బులు, మరి సినిమాలు, షికార్లు, మరి కోడి పందాలు, జోదాలు, మరి పల్లెటూరు నుండి మరి పట్టణం వరకు అనేక రకంగా యువతుల్ని భ్రష్టు పట్టించేటటువంటి ఈ లోకంలో మహా భయంకరమైనటువంటి సంఘటనలు, పాపంలోకి ఎట్లా దించాలనే ఆలోచన మీద కలిగిన సైతాను ఎవరిని మృంగుదనా అని మరి ఎదురు చూసుకు తిరుగుతున్నటువంటి సైతాన్ని తప్పించుకోవాలంటే కేవలం దేవుని వాక్యము జాగ్రత్తగా చూసుకున్నట్టు చేతనే మనం రక్షించబడతాం. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా మరి చూచుకొనుట లేకపోవటం వల్ల జరిగిన నష్టాలు ఎన్నో ఉన్నాయి. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని ఆజ్ఞలు, దేవుడిచ్చే మాటను పాటించకపోవటం వల్ల జరిగే సంఘటనలు ఎన్నో మరి అపాయకరమైన సంఘటనలు చూస్తాం. ఒకసారి గమనించినట్లయితే దేవుని బిడ్డలారా, యోబు గ్రంథము 8వ అధ్యాయము 5, 6, 7 వచనాలు చూద్దాం. నువ్వు జాగ్రత్తగా దేవుని వెతకని ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమలాడుకుని ఎడల, నీవు పవిత్రుడివై యథార్థవంతుడివైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. దేవుని బిడ్డలారా గమనించండి, స్పష్టంగా దేవుడి వాక్యము ఇక్కడ సెలవిస్తుంది. నువ్వు జాగ్రత్తగా వెదికిన ఒక్క విషయమే కాదు, నువ్వు బతిమలాడుకోవాలి, పవిత్రుడుగా ఉండాలి, మరి యథార్థవంతుడిగా ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ యందు శ్రద్ధ నిలుపుతాడు. మనం ఒక పెద్ద అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు అతడు మన ఎడల శ్రద్ధ నిలిపినప్పుడు మనం ఎంత సంతోషిస్తాం. దేవుని బిడ్డలారా గమనించండి, ఆ అధికారి కంటిలో పడాలని, ఆ అధికారితో పని చేయించుకోవాలని అతని ఎడల ఎంత వినయము విధేయత కలిగి చూపిస్తాం.
దేవుని బిడ్డలారా గమనించండి, మరి దేవుని ఎడల మనం వినయం విధేయత కలిగి ఉంటున్నామా? దేవుని గౌరవిస్తున్నామా? ఎప్పుడైతే మనం దేవుని గౌరవిస్తామనుకుంటున్నామో అప్పుడు ఆయన చెప్పిన మాటలు మనము పాటిస్తాం. కాబట్టి జ్ఞాపకం ఉంచుకోండి, మనం దేవుణ్ణి మర్చిపోకూడదు. జాగ్రత్త కలిగి దేవుని ఎడల వినయ విధేయతలు కలిగి ఉండాలని ప్రభువాక్యం ఇక్కడ సెలవిస్తుంది. యెహోషువ 23వ అధ్యాయం 10-11, మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయవాడు గనుక మీలో ఒకడు 1000 మందిని తరుమును. కాబట్టి మీరు బహు జాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ఇక్కడ ప్రేమింపవలెను అనే మాట వచ్చిందంటే నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమించినప్పుడు ఆయన ఆజ్ఞలను గైకొంటాం. 1000 మందిని తరిమే శక్తిని దేవుడు నీకు ఇస్తాడు. అంటే సాదృశ్యంగా తీసుకున్నప్పుడు 1000 శ్రమలు వచ్చినా, 1000 బాధలు వచ్చినా, 1000 శోధనలు వచ్చినా, ఎట్లాంటి ఇరుకు ఇబ్బంది పరిస్థితులు అయినా సరే ఎదుర్కొని నిలబడగలిగే శక్తి దేవుడు నీకు అనుగ్రహిస్తాడు, ఇస్తాడు. ఆ ధైర్యాన్ని ఇస్తాడు. దేవుని బిడ్డలరా జ్ఞాపకం ఉంచుకోనండి, దేవుణ్ణి జాగ్రత్తగా వెతకటము నేర్చుకోవాలి. అనుదినము దేవుని వాక్యము చదవటం ద్వారా, దేవుని వాక్యం వినటం ద్వారా, దేవుని యొక్క ఆత్మీయమైన పాటలు మనము వినటం ద్వారా, మన మనసులో ఏ పని చేస్తున్నానో దేవుని యొక్క ధ్యానాన్ని మనము మరి ధ్యానించడం ద్వారా, ఆ వాక్యాన్ని ధ్యానించడం ద్వారా ఖచ్చితంగా దేవునికి దగ్గరగా ఉంటాం. దేవుని బిడ్డలరా గమనించండి, సామెతలు 8వ అధ్యాయం 17లో నన్ను ప్రేమించిన వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. దేవుణ్ణి జాగ్రత్తగా వెతికిన వారు కనుగొంటారంట. ఎందుకు జాగ్రత్తగా వెతకాలి దేవుని బిడ్డలరా? ఎవరు నిజమైన దేవుడు? ఎవరు సజీవుడు? ఎవరు మన కోసం వచ్చి ప్రాణం పెట్టి తన రక్తం కార్చి తిరిగి లేచి మరలా రానయ్యున్న మహా గొప్ప దేవుడు జాగ్రత్తగా తెలుసుకుంటే, దేవుడు ఆత్మతో మన ఆత్మ మరి కలిసినప్పుడు ఖచ్చితంగా ధైర్యము, ఆదరణ ఎవరికి వారికే వస్తుంది. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త 16వ అధ్యాయము 6వ వచనం గమనించినట్లయితే, అప్పుడు యేసు చూచుకొనుడి, పరిసయ్యులు సద్దూకయ్యులు అను వారి పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని వారితో చెప్పెను. పరిసయ్యులు సద్దూకయ్యులు అనే పులిసిన పిండి అంట. కొంచెము పులిసిన పిండి ముద్దంతయు మంచి ముద్దంతయును ఎట్టనా పులి చేస్తుంది దేవుని బిడ్డలరా. మరి దేవునికి దూరంగా ఉంటున్నటువంటి వారి సహవాసం చేసినప్పుడు, దేవునికి మరి వ్యతిరేకంగా పనులు చేసేవారు సహవాసం చేసినప్పుడు వీరు కూడా వారితో సహవాసం చేసినప్పుడు వీరు కూడా వారికి లాగానే తయారవుతారు. దానివల్ల ఎవరికి నష్టం అండి? దేవునికి దూరమయ్యే వారే నష్టపోతారు. దేవుని బిడ్డలారా గమనించండి. దేవునికి మనం దగ్గర అవ్వాలా అనుకుంటున్నారా? దేవుని యొక్క ఆజ్ఞలు పాటించాలనుకుంటున్నారా? దేవుడు ఏం చెప్పాడో ఒకసారి 10 ఆజ్ఞలు మీరు ఒకసారి చూడండి. దేవుని బిడ్డలారా గమనించండి. హెబ్రీ 12:16, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. చిన్న చిన్న విషయాలకి దేవుడు మనకు అనుగ్రహించే హక్కుని తన నిత్యరాజ్య వారసులుగా చేయటానికి దేవుడు మన కోసం ఎన్నో శ్రమలు పడి సిలువలో రక్తం కార్చి మృతి పొంది తిరిగి లేచిన సజీవుడైన మహా గొప్ప దేవుణ్ణి చిన్న చిన్న వాటి కొరకు, చిన్న చిన్న సమస్యల కొరకు దేవుడిచ్చే నిత్యరాజ్యాన్ని మనం కోల్పోతామా? సాదృశ్యంగా తీసుకుంటే ఏశావు తన జ్యేష్ఠత్వ హక్కును ఎట్ట కోల్పోయాడు? మనం నిత్యరాజ్యంలోకి మనం కోల్పోతాం కదా. గమనించండి దేవుని బిడ్డలారా. 2 పేతురు 3వ అధ్యాయము 12వ వచనం, దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. ఎంతో జాగ్రత్త అంట. ఎలా? పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ మళ్ళీ ఆశతో అపేక్షించుచు దేవుని దినపు రాకడ కొరకు ఎదురు చూడమని ప్రభు వాక్యం ఇక్కడ చక్కగా స్పష్టంగా తెలియజేస్తుంది. ఎంతో జాగ్రత్త కలిగి ఎదురు చూస్తూ ఉండాలి. కాబట్టి జాగ్రత్త ఎంతో అవసరం. ప్రతి విషయంలో జాగ్రత్త అవసరం. అనేక మంది పెద్ద మనుషులు మనకు చెప్తూనే ఉంటారు, అయ్యా జాగ్రత్త జాగ్రత్త అని. ఎందుకంటే కొంచెం అజాగ్రత్తగా ఉన్నా కానీ జరిగే ప్రమాదము, జరిగిన ప్రమాదం వెనక్కి రాదు, జరిగిన నష్టం వెనక్కి రాదు. దేవుని బిడ్డలారా, ఆ విధంగా జాగ్రత్త లేకపోబట్టి గొప్ప గొప్ప భక్తులు సైతం పడిపోయి తిరిగి లేవలేని పరిస్థితుల్లో నష్టపోయినట్టు చూస్తాం, వారి సాక్ష్యాన్ని కోల్పోయినట్టు చూస్తాం. దేవుని బిడ్డలారా గమనించండి, తాను నిలుచుచున్నానని తలంచుకునివాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూసుకొనవలెను. 1 కొరింథీ 10వ అధ్యాయము 12వ వచనం సెలవిస్తుంది. కాబట్టి నేను నిజంగా క్రైస్తవత్వంలోనే ఉన్నాను, నేను నిజంగా ఆత్మీయతలోనే ఉన్నానని ఒకవేళ అనుకుంటున్నావేమో, ఒకవేళ నువ్వు పడిపోయి ఉన్నావేమో ఒకసారి గమనించి దేవుని మాటను నెరవేర్చి దేవుని మాటను పాటించే విధంగా మనం ఉండాలి. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా పడిపోకుండా చూసుకోవాలి. అంటే ఈ వాక్యం ఉందంటే ఖచ్చితంగా నువ్వు జాగ్రత్త లేకపోతే పడిపోతావని దేవుని వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. కాబట్టి గమనించండి దేవుని బిడ్డలారా, మనము జాగ్రత్త కలిగి ఉండాలి. ఎప్పుడైతే జాగ్రత్త కలిగి ఉంటామో అప్పుడు దేవుని యొక్క మాటలను మనం పాటిస్తాం, దేవుణ్ణి ప్రేమిస్తాం. దేవుణ్ణి ప్రేమించినప్పుడు దేవుని ఆజ్ఞలు మనము గైకొంటాం. కాబట్టి దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడము. ద్వితీయోపదేశకాండము 6:12 చెప్పినట్టు మనం యొక్క మరి గత జీవితం నుంచి మరి ఇప్పటి వరకు దేవుడు చేసినటువంటి మేలులన్నీ మనం స్మరణకు తెచ్చుకొని, గుర్తుకు తెచ్చుకొని, మరి దేవుడు చేసిన మేలులు మనం నెమరు వేసుకుంటూ, మరి ఇంక మన భవిష్యత్తులో మనము, మన పిల్లలు, మన కుటుంబం, మన సంఘము, మన సమాజము, మన దేశము, మన ప్రపంచము అందరూ దేవుని యందు మారు మనసు పొందాలని, దేవునిలో నిలబడాలని, దేవుని కోసం జీవించాలని, మనం వెలిగింపబడటమే కాకుండా అనేక మందిని వెలిగించాలని, ఆ నిత్యరాజ్య వారసులుగా మనము మనతో పాటు అనేక మందిని తీసుకువెళ్ళాలని నిరీక్షణ, మరి ఆ జాగ్రత్త మనలో ఉండాలి. దేవుని బిడ్డలారా గమనించండి. కాబట్టి జాగ్రత్త ప్రతి విషయంలో అవసరం. మరి ముఖ్యంగా మన ఆత్మకు ఖచ్చితంగా దేవుని గురించి వెతకటం, దేవుని గురించి, దేవుడు చెప్పే మాటల గురించి ఆసక్తితో మనం ఎదురు చూడటం, దేవుడు ఆజ్ఞలు పాటించడం అనేది చాలా అవసరం. కాబట్టి ఒకసారి చివరిగా చూద్దాం దేవుని బిడ్డలారా. ప్రసంగి 5:1, నీ దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టం. దేవుని బిడ్డలారా గమనించండి, మనము దేవునికి విరివిగా కానుకలు లేకపోతే మరి ఆ రోజుల్లో బలులు అర్పించటాలు ఇవి కాదు. దేవునికి మనకేమి మన ఆత్మకు దేవుని మాటలు పాటించటమే ఎంతో మరి ప్రాముఖ్యమైనది. దేవుడు అదే అడుగుతున్నాడు, మీ హృదయాన్నే అడుగుతున్నాడు. దేవుని బిడ్డలారా జ్ఞాపకం ఉంచుకోనండి. మరి బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే, అంటే బలి అర్పించేసి నా పాపాలు ప్రక్షాళన అయిపోయింది, నా పాపాలు పోయాయి అని అప్పుడు అనుకునేవారు ఆ కాలంలో, పాత నిబంధన కాలంలో. కొత్త నిబంధన కాలంలో మరి యాజకుణ్ణి, పాస్టర్ గారిని, లేకపోతే సమాజాన్ని, సంఘాన్ని ఉద్ధరించడానికి, సంతోషపెట్టడానికి నువ్వు ఇతర కార్యాలు చేస్తున్నావేమో, అవన్నీ కాదు. నీ హృదయం దేవునికి దగ్గరగా ఉందా లేదా, నువ్వు దేవుని మాటలు పాటిస్తున్నావా లేదా, దేవుని ఎడల నువ్వు జాగ్రత్తగా కలిగి ఉన్నావా లేవా, అదే దేవుడు చూస్తాడు. నిన్ను నిత్యరాజ్యంలోకి తీసుకెళ్ళటానికి డబ్బు ఉపయోగపడదు, నువ్వు చేసే దాన ధర్మాలు ఉపయోగపడవు. నువ్వు 100 కోట్ల రూపాయలు, 1,00,000 కోట్లు ఇచ్చినా నిత్యరాజ్యంలోకి వారసుడువు కానేరవు, ఎల్లవు, ఎట్టి పరిస్థితులలో. నువ్వు దేవుడి మాటలు విని, దేవుని ఆజ్ఞలు పాటించి, దేవుడు చెప్పినట్టు నువ్వు నడిస్తే, నీ నడతను శుద్ధిపరచుకుంటే అప్పుడు మాత్రమే దేవుడు నీ యందు శ్రద్ధ నిలుపుతాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇవన్నీ చేయాలంటే నీ మనసులో జాగ్రత్త అవసరం. జాగ్రత్త కలిగి ఉన్నప్పుడే ఖచ్చితంగా దేవుడు నీ యందు శ్రద్ధ నిలుపుతాడు. యోబు 8వ అధ్యాయము 5, 6, 7లో ఒకసారి, నీవు జాగ్రత్తగా దేవుని వెతకని ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాడుకుని ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహావృద్ధి పొందుదువు. జాగ్రత్త. దేవుడికి దూరం అయినప్పుడు దేవుడు ఖచ్చితంగా దేవుడికి నువ్వు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నేను నిలిచి ఉన్నాను కదా, నేను కరెక్ట్గానే ఉన్నాను కదా నువ్వు అనుకుంటున్నావేమో. ఒక్కసారి దేవుణ్ణి అడిగి చూడు, దేవుడే నీకు సమాధానము ఇస్తాడు. కాబట్టి ఇట్టి రీతిగా మరి జాగ్రత్త కలిగి మన మనస్సుని దేవుని వైపు నిలిపి దేవుని మాటలు, దేవుని యొక్క ఆజ్ఞలు పాటించాలని ప్రభు నామం పేరిట అందరికీ తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక, దేవుని కృప మీకు తోడైండును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు అయ్యా. నేడు నువ్వు మాకు ఇచ్చినటువంటి అయ్యా ఈ జాగ్రత్త అనే అంశం మీద నా ప్రభా ఈ వాక్యమున ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మీరు సర్వోన్నతుడు, సర్వాధికారి నాయనా, మేము జాగ్రత్త కలిగి జీవించలాగన అయ్యా, నీ యందు భయభక్తులు కలిగి జీవించలాగన మీరే నాయన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు. తెలిసి తెలియక చేసిన తప్పులుంటే క్షమించండి, మా అవిధేయతలను క్షమించండి అయ్యా. నీకు వందనాలు. నీ యందు జాగ్రత్త కలిగిన ప్రభా నీ ఆజ్ఞలు అయ్యా, నీ మాటలు పాటించే విధంగా అయ్యా మా జీవితాలను మెరుగుపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు అయ్యా, మీకు స్తుతులు స్తోత్రాలు. అజాగ్రత్తగా ఉండి ఎందరో పడిపోయి ఉన్నారు నా ప్రభా. అయ్యా నీ ఉచితమైన కృపను బట్టి నాయనా మమ్మల్ని సజీవ లెక్కల్లో ఉంచావు అయ్యా. ఆత్మీయంగా ఒకవేళ ఎవరన్నా చనిపోయి ఉంటే ఆ ఆత్మీయని జీవింపజేయండి నాయనా, నీకు వందనాలు. మా అజాగ్రత్త వల్ల అయ్యా, మా అవిధేయత వల్ల మమ్మల్ని క్షమించిన తండ్రి అయ్యా, నీ నిత్యరాజ్యంలో వారసులుగా వెళ్ళటానికి నా తండ్రి అయ్యా మేము నీ మాటలకి అయ్యా నీ ఆజ్ఞలు పాటించే జాగ్రత్త మాకు దయచేయమని త్వరలో రానైన ప్రభువైన యేసుపేట అడిగి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రభువుకి స్తోత్రం.